అన్నాజయ్యకు స్వామివారు బోధించిన Kalagnanam మొదటి భాగం. చతురంగ బలాలతో రాజ్యాలేలే రాజులు హరించిపోతారు. జారచోరులు మిక్కుటమౌతారు. మత కలహాలు చుట్టుముడతాయి. ఊరూరా శక్తి పుట్టి ప్రపంచం తల్లడిల్లుతుంది. మేకపోతులు రాత్రులందు అరువగా, అది విని కొందరు చస్తారు. తిరుపతిలో ధూమకేతువు పుట్టి, దానిని చూచి కొందరు చస్తారు. పిడుగుపాటుకు నదులు ఇంకిపోతాయి. అగ్ని వెన్నెలలా చల్లగా ఉంటుంది. అమావాస్య రోజున చంద్రుడు ఉదయించగా కొందరు కళ్ళు కోల్పోతారు. బెంగుళూరు నందయ్యను వాడు ఉద్భవిస్తాడు. అది మీకు నిదర్శనము. ఉత్తర దిక్కున శుద్ధపాడ్యమి రోజున ఉరుములు మెరుపులు మెరిసి పిడుగుపడగా, వెనువెంట మాయజంగాలు అడుగుకు ఏడడుగులు నడుచువారు వస్తారు. తల్లిని పిల్లలు, పిల్లలను తల్లులు చూడక పొలాల నుండి తిరుగుదురు. కాయకసరులతో కడుపు నిండకే రేగడిమన్నును రాత్రి పగళ్ళు తిని దాని వలన కొందరు చస్తారు. అర్ధరాత్రులందు గ్రామాలలో కేకలు వినపడును. శీలవతులు నీళ్లలో పడి చస్తారు. ఆచారవంతులు అనాచారులైపోతారు. ఉత్తమ కులములు అమంగళములైపోతాయి. వారికి ఇంకా అనేక గండములు కలుగుతాయి. నా రాకకు ముందు దుష్టులు నశింతురు.